Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో BJYM ఆఫీస్ సెక్రటరీ అరవింద్ తోటి ఉన్నాము. నాంపల్లిలోని చింతల్ బస్తీలో జై భీం పేరుతో టెంట్ హౌస్ నడుపుతున్న ఒక మహిళ పైన వేరే పార్టీ వ్యక్తులు దాడి చేశారని మీరు అక్కడికి వెళ్ళినట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది అక్కడ?
వేరే పార్టీ వ్యక్తులు కాదు, పొద్దుల లేస్తే జై భీమ్ జై భీమ్ అని చెప్పుకొని మా ఎస్సీల ఓట్లు కొల్లగొట్టే దొంగ నా కొడుకులు, ఎంఐఎం పార్టీకి చెందిన దొంగ నా కొడుకులు జై భీమ్ టెంట్ హౌస్ నడుపుతున్న జై భీమ్ మహిళా మండలి అధ్యక్షురాలైన అంజలి గారిపై బోర్డు బాబాసాహెబ్ అంబేద్కర్, మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ బోర్డు పైన అలా బోర్డు పెట్టి, అలా దుకాణం బోర్డు పెడితే ఆమె అబ్జెక్షన్ చేస్తే ఆమెపై 40 మంది ఎంఐఎం కుక్కలు ఆమెపై అటాక్ చేయనీకి పోయారు. కానీ ఆ ఆడపడుచు ఎక్కడ భయపడలే, నిలబడ్డరి. మా ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడైన కాంతి కిరణ్ అన్నగారి నేతృత్వంలో నిన్న మాసాబ్ ట్యాంక్ పోలీస్ స్టేషన్లో పోయి సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. అలాగే మా క్రాంతి కిరణ్ గారు ఏసీపీ గారితో మేము మాట్లాడిండు. తక్షణమే ఆ ఎంఐఎం గూండాలపై యాక్షన్ తీసుకోవాలా, లేని పక్షంలో ఆడ ఎంఐఎం గూండాలు ఏవైతే అరాచకాలు చేస్తారో వాడిపై డైరెక్ట్ భౌతిక దాడులు దిగుతాం. ఇప్పుడు ఈ ఎంఐఎం కొడుకులు ఆడ చిందల్ బస్సీలా మొత్తం మాదే భయ్, మా బెల్టే, ఎస్సీ బెల్టే. ఆడ పోయి హమారా పార్టీ తుమారే దళితం కే లియే హే, తుమారే దళితం కే లియే లడతే అని అంటారు. కానీ ఆడ ఎస్సీలు ఓడైతే బిజినెస్ చేస్తే ఓ రోజాలరు ఈ కొడుకులు. ఇప్పుడు ఓడైతే అహ్మద్ గారు చేసిండో దాడి, ఆయన ఒక టెంట్ హౌస్ ఉంది. ఆయన టెంట్ హౌస్ నడవనికి జేపీ టెంట్ హౌస్ ని ఆడు లేకుండా చేయాలనే కుట్ర పన్నినాడు. అలాగే దాని ఎదురుగా ఎస్సీలకు సంబంధించినవి భూముల్లో మడిగిలుంటే ఎస్సీలని దౌర్జన్యంగా భయభ్రాంతులు చేసి తెరవనీయకుండా ఈ తుర్కోళ్ళ దుకాణాలు తెరిపించారు ఎంఐఎం కొడుకులు. ఇప్పుడు పొద్దున్నేస్తే మీరు మా పేరు చెప్పుకుని ఓట్లు అడుగుతారు, మళ్ళీ ఈడేమో మా వాళ్ళపై దాడులు చేస్తారు. ఏం బిక్తుండు నాంపల్లి ఎమ్మెల్యే? ఇదేనా చేసుడు? ఓట్ల కోసం ఏమో మా బస్సీలకి మా గల్లీలకి వస్తాడు, మళ్ళీ ఓట్లు అయిపోయినాక మా భీమ్కి చెందిన భీమ్ జాతికి చెందిన వాళ్ళపై దాడులు చేస్తారు. ఎంఐఎం అనేది ఒక పాము, ఎప్పటికీ కానీ అది భీమ్ని కాటేసే వరకే ఉంటది. దయచేసి ఆ పాముని నమ్మకూరి, ఆ పాముకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని మా ఎస్సీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్, పోలీసులని సెక్యూరిటీగా పెట్టుకొని పార్టీ ఆఫీసు పైన ముట్టడికి రావడం కాదు, దమ్ముంటే పోలీసులు లేకుండా మా పార్టీ ఆఫీస్ని ముట్టడించండి అని చెప్తున్నారు BJYM office secretary Kompally Arvind. Video journalist విజయ్తో కృష్ణబాల, Pura Local, Nampally, Hyderabad.